ఆయనకి ఇవ్వండి.
Good morning sir. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి డిప్యూటీ ఎంపీడీఓ సార్. నా పేరు టి సురేష్ బాబు సార్. మీరు ఈ మాటామంతి కార్యక్రమానికి మా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న అందరినీ పిలిచినందుకు అందరి తరపున మరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా దాదాపు 40 సంవత్సరాల మండల వ్యవస్థలో నుంచి ఒకప్పుడు గ్రామాల్లో వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు కావాలంటే ఊర్లో ఎవరో ఒకరు చనిపోతే కానీ మాకు పెన్షన్ రాదనుకునేవాళ్ళు సార్. అలాగా మా డిపార్ట్మెంట్లో కూడా ఎవరైనా రిటైర్ అయితే కానీ ఎవరైనా పోతే కానీ మాకు ప్రమోషన్ రాదేమో అని ఇన్నేళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాము. మీరు వచ్చిన వేళ విశేషం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్నే మీరు ఉద్ధరించేసినారు సార్. అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మీకు అందరికీ మేము అందరి తరపున మేము ధన్యవాదాలు తెలుపుతూ మీకు రుణపడి ఉంటామని చెప్పుకుంటున్నాం సార్. Thank you sir.
ఇటువైపు ఎవరైనా, ఇటువైపు ఒక్క నిమిషం, అటు ఆ రోలో అక్కడ.